Hi hello all, good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాణి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగున్నాం కోరుకుంటున్నాము. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏమనుకుంటున్నారా? సో కార్తీక పౌర్ణమిగా వచ్చింది కదండి. సో అందరికి ఫస్ట్ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. వీడియో మాత్రం కొంచెం లేట్ అయింది. సో కార్తీక పౌర్ణమి సందర్భంగా మా ఊరి శివాలయంలో శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతం ఎవ్రీ ఇయర్ చేస్తూనే ఉంటారండి. మార్నింగ్ పూట ఎవ్రీ ఇయర్ చేస్తారు. అండ్ ఆ రోజు ఈవినింగ్ కానీ ఆ రోజంతా ఒక విశేషమేనండి. జనాల భక్తులందరికీ ఆ గుళ్ళో కానీ ఎక్కడైనా అందరికీ ఆ రోజంతా విశేషమే. ఉపవాసం ఉండే వాళ్ళు ఉపవాసం ఉంటారు. అండ్ కార్తీక పౌర్ణమి అదే చంద్రుడిని పూజించుకుంటారు. ఈవినింగ్ పూట ఉపవాసం ఉండి ప్రసాదాలు చేసుకుంటారు. అండ్ నేను నా చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి. మా విలేజ్లో ప్రతి ఇయర్ ఇలానే కార్తీక పౌర్ణమి రోజు వ్రతం జరిగిద్ది. అండ్ నేనైతే మీకు క్వశ్చన్ చెప్పిన, నా చిన్నప్పుడు నేను ఫస్ట్ దేవుడి కోసం కన్నా దేవుడి దగ్గర ఉండే ప్రసాదం కోసం వెళ్ళేదాన్నండి. సత్యనారాయణ స్వామి ప్రసాదం అంటే అందరికి ఇష్టం కదా. సో ఆ ప్రసాదం ఎప్పుడు పెడతారా అని చిన్నప్పుడు అండి అది ఆ ప్రసాదం కోసం వెళ్ళేదాన్ని. ఇప్పుడేంటి ఇంకా మనం ప్రసాదం కోసం కాదు వెళ్ళేది, మనం దేవుడి మీద భక్తితో వెళ్ళాలి అని ఇంకా తెలిసి వచ్చినాక ఇంకా అప్పటి నుంచి దేవుడి మీద భక్తితో ఉండేదాన్ని అండి. దేవుడి మీద భక్తి తర్వాత మనం ప్రసాదం కూడా తీసుకోవడం మర్చిపోకూడదు. మెయిన్గా సత్యనారాయణ స్వామి వ్రతం చేసేటప్పుడు మనం వ్రతం అంతా వినేసి వ్రతం అంతా చూసినాక ఆ కథ విన్నాక మెయిన్గా ఆయన ప్రసాదం అనేది మనం స్వీకరించాలంటండి. సత్యనారాయణ స్వామి ప్రసాదం అది తీసుకోకుండా మాత్రం వెళ్ళకూడదంట. సో నాకు తెలీదు, అమ్మ చెప్పారు నాకు ఇలా ప్రసాదం తీసుకోవాలి, వ్రతం ఏమన్నా వెళ్తే సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్తే ఇలా ప్రసాదం తీసుకోమని అమ్మ చెప్పింది.
నమః శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ శివాయ నమః.
కార్తీక పౌర్ణమి రోజు పున్నమి చంద్రుని పూజించుకుంటారు కదా. మాకైతే కార్తీక నోములు ఉన్నాయండి. మేము పున్నమి చంద్రుడి కంటే మామూలుగా పూజ చేసుకుంటామే కానీ ఉపవాసం ఉండే అన్నీ అయితే చేసుకోమండి. ఏదో నా తృప్తి కోసం కొంత బియ్యపిండితో చందమామలాగా చేసేసుకొని కొంచెం 360 ఎత్తులు వేసుకుని ప్రసాదం పెట్టుకొని అలా పూజ చేసుకున్నానండి. మనం భగవంతుడికి మనం ఎలా చేసుకున్నా భగవంతుడు స్వీకరిస్తాడండి. నేను ఆ నమ్మికతో చేసుకుంటానండి, ఆరబడలుగా అన్నీ చేయలేదు. ఏంటంటే కొంతమందికి కార్తీక పౌర్ణమి, కార్తీక నోములు ఉంటాయి, పూజలు ఉంటాయి. నోములు లేని వాళ్ళు కార్తీక పౌర్ణమి పెట్టుకుంటారండి. మాకు ఎటు కేదార స్వామి నోములు ఉన్నాయని మేము మతకారాలు ఎప్పుడూ పున్నం చంద్రుని పెట్టలేదండి. ఇక ఎలా నా తృప్తి కోసం అట్లా చంద్రుని చేసుకుని ఏదో ఒక నైవేద్యం పెట్టుకొని నేను అలా పూజ చేసుకుంటూ ఉంటాను ఎప్పుడు. ఏమి లేదండి, ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఎందుకంటే చాలామందికి చంద్రుడు పెట్టుకోవాలని కొంత ఆశగా ఉంటారు, కొంతమందికి ఆనవాయితీ ఉండొచ్చు, ఆనవాయితీ లేకుండా ఉండవచ్చు. మనం దేవుడి కాడ ఆడ పెట్టుకొని కాసిన పాలు పెట్టినా చాలండి. పున్నం చంద్రుడి కంటే తెలుపే కాదు ఇష్టం, సన్నజాజి పూలు అంటే పాలు అంటే అట్లాంటివి. నేను అలాగే సన్నజాజి పూలతో పాలు పెట్టుకొని అట్లా పూజ చేసుకున్నానండి. ఇక పూజ చేసుకున్నాక అంతా అయిపోయినాక శివాలయంలో మాకు పౌర్ణమి రోజు శివలింగం వేసి జ్యోతులు వెలిగిస్తారండి. ఆ జ్యోతులకు చూడండి జనం కితకితలాడిపోతున్నారండి, అసలు ఖాళీయే లేదు. ఎంతసేపు పట్టిందంటే నేను 6:30కి వెళ్తే మళ్ళీ వచ్చేదలికి 9 వచ్చిందండి, అంతసేపు పట్టింది. ఇక అలా ఎట్టా కొట్టా అసలు అందిద్దో లేదో దొరికిద్దో లేదో అనుకుంటా ఉన్నాను. ఆ శివయ్య దయం వల్ల నాకు మట్టుకు ఒక ప్రమిద దొరికింది. అబ్బాయి అయితే అనుకోకుండా వచ్చాడండి, వాడికి కూడా అందిందండి, వాడు కూడా వెలిగించాడు. చాలా చాలా మనసుకు ఆనందంగా ఉంది. ఇలా ముందర శివయ్యకి పూజ చేసేసి జ్యోతులు వెలిగించేసి చుట్టూ మాకు ప్రదక్షిణాలు చేస్తారండి. ప్రదక్షిణం చేసేస్తే, ఎందుకంటే ఆ ప్రదక్షిణ చేసేదండి చాలా మంచిదండి. చేస్తే మనం తెలుసో తెలియకో చేసిన పాపాలు దోషాలు ఉంటే ఆ అగ్నిహోత్రంలో మన పాపాలు దోషాలు తుంచేసిపోతాయండి. అందుకని ఎప్పుడైనా శివలింగం ఒక మనం ఒత్తి వెలుగుతానికి అవకాశం లేకపోయినా ఆ చుట్టూ ప్రదక్షిణ చేసినా చాలండి, చాలా పుణ్యం ఫలితం వచ్చింది. ఏదైనా అగ్ని కానీ మనలో ఉన్న మైలం అంతా తుడిచేసేది. అందుకని అలా ప్రదక్షిణాలు చేస్తామండి ఎప్పుడు. నాకు ఎప్పుడు మేము ఆఖరి రోజు వెళ్ళేదాన్ని, కొంచెం ఇల్లు మారాం కానీ ఇక్కడ దగ్గర పాటు కదా, అది పౌర్ణమి రోజు వెలుగుతారని తెలియదు. ఇక ఆ పౌర్ణమి రోజు కూడా ఈసారి మటుకు అందిందండి నాకు. పౌర్ణమి రోజు కూడా వెలిగించుకున్నాను. మళ్ళీ లాస్ట్ రోజు అండి అమావాస్య రోజు అదే అది కూడా వెలిగిస్తారు మాకు లాస్ట్ రోజు కూడా, అది కూడా మీకు చూపిస్తాము. అయాలో మాకు అన్నదానం కార్యక్రమం కూడా ఉండిద్దండి. ఇక్కడ భోజనాలు కూడా పెడతారు శివాలయంలో.
శివయ్య ఎంతో చక్కగా ఉన్నాడు, ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాడు. అండ్ నెక్స్ట్ ఇంకోటి చెప్పనా అండి, మా ఊరు బైపాస్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది. అది ఒక 5 years ఇప్పుడు తెలియదు కానీ కట్టి కొత్త అంటే రీసెంట్దని చెప్పలేను, ఓల్డ్దని చెప్పలేను, మీడియంది. సో ఆ టెంపుల్లో కూడా ఇంకా బాగా చేసేసారండి, ఇంకా బాగా చేశారు ఆ టెంపుల్లో కూడా. సో ఇక్కడ శివలింగంలో దీపాలు వెలిగించారు. అండ్ పక్కన స్వస్తిక్, ఓం రెండు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? మీరు ఎలా చేసుకున్నారు కార్తీక పౌర్ణమి? సో మేమైతే చాలా బాగా చేసుకున్నాం అండ్ మా టెంపుల్లో బాగా చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇలాగా ఇంకా అందరూ అయిపోయినాక, జనాలు అందరూ ఇంకా అయిపోయినాక వీడియోస్ తీసి వాట్సాప్లో కొంతమంది స్టేటస్లు పెట్టేవాళ్ళు స్టేటస్, ఇన్స్టాలో స్టోరీలు పెట్టేవాళ్ళు స్టోరీలు, మేము యూట్యూబ్లో పెట్టాలి కాబట్టి యూట్యూబ్లో కోసం మేము వీడియోలు తీసుకుంటాము. ఇలా అందరం ఇంకా ఇది ముందు భక్తి ఇంపార్టెంట్ కదా, ఫస్ట్ అందరూ మనస్ఫూర్తిగా భక్తితో అంతా అయిపోయినాక ఇలా వీడియోలు తీసుకుంటారండి. ఎక్కడ నేను చూసినంత వరకు మా ఊర్లో అయితే ఇలానే చేస్తారు. మేము కూడా అంతే, ఫస్ట్ మీరు చేస్తుంటారు. మా ఇంట్లో ఎక్కువ పూజ ఇవన్నీ చూపించుండం, చేస్తూ ఉండేవి. ఫస్ట్ దేవుడితో భక్తి ఇంపార్టెంట్ వీడియోలు చూపించే కన్నా. సో అంతా అయిపోయినాక వీడియో చూపిస్తామండి, అంతే కదా. మన మనసు అనేది దేవుడి మీద ఉండాలి. ఇలా వీడియోస్ తీస్తూ ఉంటే వీడియోస్ మీద ఉండిద్ది కానీ దేవుడి మీద ఉండదు కదా. సో అందుకే మీకు మా పూజ వీడియోలు ఏం చేస్తున్నాం అనేది రాదండి. మరి చెప్పాం కదా సుబ్రహ్మణ్య స్వామి గుడి అని, ఇందాక ముగ్గురు సుబ్రహ్మణ్య స్వామి గుడి అండి, ఇందాక దేవతామూర్తులు కనబడ్డారు కదా ముగ్గురు. సో ఇక్కడ కూడా జనాలు, అక్కడ అయిపోయింది, ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి కూడా వచ్చారు అనుకుంటా జనాలు. సో నేనైతే వెళ్ళలేదండి బైపాస్ని, ఇంకా అన్నయ్య వెళ్ళి తీసుకొచ్చాడు. మనం అంటే బాగా ఇంకా అది కూడా బాగా చేస్తున్నారంట అంటే ఇంక వీడియో తీసి రమ్మని నేనే చెప్పాను మా అన్నయ్యకి. సో ఇంకా ఇదిగోండి ఇక్కడ నుంచి ఆ చివరి దాకా ఇక్కడికి కూడా జనాలు బాగా వచ్చేసేసారు. ఇంక ఇక్కడ చూడండి ఆ దీపజ్వాలల కాంతులు ఎలా ఉంటున్నాయో, చాలా దీపాలు వెలిగించారండి స్వాములు కానీ అమ్మాయిలు కానీ, ఆంటీ అంటే I mean పెద్ద వయసు వాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ, భక్తి అనేది దేవుడి మీద ఉంటే అంతే అనుకుంటా అండి, వయసుతో సంబంధం లేదు. అది ఒక ఆలోచన అనుకుంటా, మనం దేవుడితో వెళ్ళి చేసుకోవాలి, దేవుడి సేవ అంటారు కదా. సో అలా మనం చేసుకోవాలి, మంచిగా ఉండిద్దని అనుకుంటారు కదా. సో అలా చేస్తున్నట్టే అనిపించిందండి. అందరి భక్తుల్లో ఆ భక్తి నిర్మలంగా ఉంటే ఆ శివయ్య ఇంక మనమే కరుణించకుండా ఎలా ఉంటాడండి. ఆయన ఆశీస్సులు ఎప్పుడు మనందరి మీద ఉంటాయి కదా. సో శివయ్యకి పంచభక్ష పరమాన్నాలు పెట్టక్కర్లేదంటండి. ఆయన మనస్సుతో నమస్కారాలు చేసుకున్నా, లేదంటే ఒక పుష్పార్చన, ఒక బిల్వదళం అర్పించినా చాలంటండి, ఆయన చాలా సంతోషించిపోతాడంట. నా భక్తుడు ఇట్లాగా మనసు నిర్మలంగా ఉంచుకొని నాకు నమస్కారం చేశాడని అనుకొని పొంగిపోతాడంటండి ఆ శివయ్య. అంటే పెద్దలు చెప్తా ఉంటారు అండ్ మనం వింటూ ఉంటాం కదా, చెప్తా ఉంటారు. సో నేను అందుకే అలా చెప్తున్నాను. నాకు తెలిసినవి నేను చెప్తానండి. కొన్ని అమ్మ చెప్పినవి ఉంటాయి, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను నేను. సో ఇంక చూడండి ఎంత బాగుందో ఆ దీపాల కాంతుల్లో, ఆ దీపాల కాంతుల్లో, దీపాల కాంతుల్లో మన శివ సకాలింగ్. ఇంక నాకైతే మాటలు రావట్లే అవి చూస్తూ ఉంటే. సో మీరు కూడా చూసేసి మమ్మల్ని కూడా ఆశీర్వదించండి అండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మమ్మల్ని కూడా ఆశీర్వదించండి. అండ్ మీ మీద కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద ఆ శివయ్య ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. సో ఆ దీపాల కాంతులు ఎంత చూడముచ్చటగా ఉందో అంటే నాకైతే అంతే తనివి తీరి కళ్ళార్కొని చూడాలనిపిస్తుంది. ఆ యొక్క వేడి ఉండిద్ది కదా, వేడి అనేది మనలో నిజంగా నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగించేస్తుందండి. ఇంకా ఫైనల్గా ప్రసాదం పెట్టేశారు. మనకు కావాల్సింది ముందు దేవుడి దగ్గరికి వెళ్ళినాక ఆయన అంతా పూజ అవన్నీ అయిపోయినాక ప్రసాదం తీసుకోకుండా మాత్రం రాకూడదండి. ప్రసాదం కొంచెమైనా తీసుకొని రావాలి, అప్పుడే మనకి ఫలితం వచ్చిద్ది, ఆ ఫలం అనేది వచ్చిద్ది. కొంచెమైనా తీసుకోలేని వాళ్ళు కొంచెమైనా తీసుకోండి చాలు. దద్దోజనం, పులిహార, అరటికాయలు పంచారండి. మొన్నే తీసుకొచ్చాడు, అందుకే చెబుతున్నా దద్దోజనం, పులిహార.